ప్రతి నిరుపేదకు ఇల్లు అందించడమే కాంగ్రెస్ ప్రభుత్వ లక్ష్యమన్నారు పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. పెద్దపల్లి జిల్లా ఎలిగేడు మండలం బుర్హామియాపేట, సుల్తాన్పూర్, నర్సాపూర్ గ్రామాల్లో సీసీ రోడ్లు, డ్రైనేజీల నిర్మాణం కోసం శంకుస్థాపనలు, పలు ప్రారంభోత్సవాలు, ఇందిరమ్మ గృహాల నిర్మాణానికి పనులు భూమి పూజ చేసి పనులు ప్రారంభించారు పెద్దపల్లి ఎమ్మెల్యే. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పెద్దపల్లి నియోజకవర్గంలో 6 మండలాల్లో 6 గ్రామాల్లో పైలట్ ప్రాజెక్టుగా తీసుకొని 3500 ఇందిరమ్మ గృహాలు మంజూరు అయ్యాయని, ప్రస్తుతం 2000 పైచిలుకు ఇళ్లకు ఎలిగేడు, జులపల్లి, సుల్తానాబాద్, ఓదెల, కాల్వశ్రీరాంపూర్, పెద్దపల్లి మండలంలోని ఇళ్ల నిర్మాణానికి మంజూరు తీసుకోవడం జరిగిందని పేర్కొన్నారు. నిరుపేదలకు పారదర్శకంగా ఇండ్లను అందించడమే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి లక్ష్యమని పేర్కొన్నారు. 15 రోజుల్లో నియోజకవర్గంలో అన్ని గ్రామాల్లో ఇందిరమ్మ గృహాలు అందించేందుకు కృషి చేస్తామన్నారు. 5 లక్షల రూపాయలను విడతల వారీగా అందిస్తామని, 400 ఎస్డిఎఫ్ తగ్గకుండా, 600 ఎస్ఎఫ్టీ తగ్గకుండా గృహాలను నిర్మించుకోవాలని, తగ్గినా పెరిగిన బిల్లులు వచ్చే పరిస్థితి లేవని తెలిపారు. గత ప్రభుత్వం 10 సంవత్సరాల కాలంలో ఇల్లు ఇచ్చిన పాపాన పోయిన దాఖలాలు లేవని అన్నారు. గతంలో ముఖ్యమంత్రిగా వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్న సమయంలో ప్రతి నిరుపేదకు ఇల్లు అందించారని, ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సైతం నిరుపేదలకు ఇల్లు అందిస్తున్నట్లు పేర్కొన్నారు. రానున్న 4 సంవత్సరాల కాలంలో నియోజకవర్గంలో 14 నుండి 15 వేల వరకు ఇళ్లను అందించడమే లక్ష్యంగా పెట్టుకున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ అధికారులు, మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు, ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులు తదితరులు ఉన్నారు.